దొంగలందరూ ఇంట్లోనే ఉంటారు. ఆ దొంగలోనే ఒక దొంగకి చైర్మన్. ఇంకా దొంగ దొంగతనం గురించి మాట్లాడతాడా? ఇది దుర్మార్గం. ఏమంటే ఇలాంటివి ప్రశ్నిస్తాం కాబట్టి, ఇలాంటి మాట్లాడతాం కాబట్టి మా మీద తప్పుడు కేసులు పెడతారు. నేను అడిగాను, శ్రీకాకుళం జిల్లాకి కేంద్ర మంత్రిగా ఉన్నాడు రామ్మోహన్ నాయుడు, ఓకే, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు అచ్చెన్నాయుడు. 5 నెలలు అయిపోయింది, 6వ నెలలోకి వచ్చాం. ఏంటి మీరు చేస్తున్నారు? మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 2.5 ఏళ్ళు కరోనాతో నరకం అనుభవించాం. కరోనా సమస్య నుంచి బయటపడుతూ కరోనాకు ముందే 19వ సంవత్సరంలోనే అధికారంలోకి వచ్చిన 3వ నెలలోనే అమ్మఒడి, రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, మద్దతు ధర ఎంత ధాన్యం, మళ్ళీ ధాన్యం కొనుగోళ్ళు ఏం చేయబోతున్నారు? మళ్ళీ దళారీలు వస్తారా? ఆల్రెడీ దళారీలు పొలాలకు వెళ్తున్నారే, కళ్ళాలకు వెళ్తున్నారే. మళ్ళీ రైస్ మిల్లర్స్ రౌడీయిజం, గూండాయిజం స్టార్ట్ అయిందే. ఎందుకంటే రైస్ మిల్లర్స్ యాజమాన్యాలు మీ వాళ్ళే కదా, నీ సోదరుడు హరిప్రసాదే కదా సర్వస్వం, శాశ్వత అధ్యక్షుడు కదా రైస్ మిల్లర్స్కి. కాబట్టి దోపిడీ చేస్తారు. మీకు ఉంది కదా రైస్ మిల్, దోపిడీ చేస్తారు. ధాన్యాన్ని ఇష్టానుసారంగా రైతులకు గిట్టుబాటు ధర లేకుండా దళారీ వ్యవస్థ ద్వారా మీరే దళారీలుగా మారిపోతారు. ధాన్యం ఈరోజు రైతుల తాలూకా నడ్డి విరగ్గొట్టాడు వ్యవసాయ శాఖ మంత్రి అని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి అప్పు మొత్తం కలిపి 6,41,000 కోట్లు. ఇంకా కార్పొరేషన్లు వీటి ద్వారా తీసుకుంటే మహా అయితే 7,20,000 కోట్లు. ఇది దీన్ని మరి 14 లక్షల కోట్లని ఎలా చెప్పాడు చంద్రబాబు నాయుడు? గవర్నర్ గారి చేత 10 లక్షల కోట్లని ఎలా చదివించాడు? మరి నిన్న బడ్జెట్లో 6,40,000 కోట్లు ఎందుకు చూపించాడు? మోసం, దగ, ప్రజలకు మోసం చేశారు, నయవంచన చేశారు. మీరు ప్రజలకు ఏమని చెప్పి అధికారంలోకి వచ్చారు? సూపర్ 6 చేస్తామన్నారు, సూపర్ 7లు చేస్తామన్నారు. ఎస్, మేము అదే అడిగాం. మీరు బడ్జెట్ సమావేశాలు ఇప్పటికైనా ఫుల్ బడ్జెట్ పెట్టారు, ఓకే, సంతోషం. చరిత్రలో మొదటిసారిగా ఇంత లేటుగా బడ్జెట్, ఫుల్ బడ్జెట్ పెట్టడం ఓకే. కానీ ఇప్పుడు బడ్జెట్లో ఏ అంశాలు పెట్టారు? ఈ ప్రశ్నలన్నింటి మీద శ్రీకాకుళం జిల్లాలోనే 75% నిరుద్యోగులకి ఆ పోర్టులో ఉద్యోగాలు కల్పించాలని గట్టిగా చెప్పాం. చెప్పి పోర్టు నిర్మాణంలో ఏప్రిల్ 19, 23 సంవత్సరం ప్రారంభిస్తే ఎన్నికల నాటికి షిప్ తెస్తామన్నాం, తెచ్చాం. 75% పోర్టు నిర్మాణం పనులు పూర్తి చేశాం. ఈలోగా ప్రభుత్వం మారింది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు. చెప్పు, ఎప్పుడు పోర్టు పూర్తి చేస్తారు? ఎప్పుడు మూలపేట పోర్టు నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేయబోతున్నారు?
25,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి కదా, 75% లోకల్ వాళ్ళకే ఇవ్వాలి కదా, ఇస్తున్నారా? మూలపేట విష్ణుచక్రం గ్రామాలకి R&R package కింద ఆ ఇళ్ల నిర్మాణాలు చేయాలి కదా, చేస్తున్నారా? వాళ్ళకి ఎప్పుడు తరలిస్తాం? తరలిస్తే ఎప్పుడు వాళ్ళకి బంగారం లాంటి భవనాలు కట్టిస్తాం? అలాగే హిరమండలం గొట్ట బ్యారేజ్ నుంచి ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం పైప్ లైన్స్ ద్వారా త్రాగునీరు అందించారు ఇచ్చాపురం, పలాస నియోజకవర్గాలకి, అదే రకంగా పోర్టు నిర్మాణంలో భాగంగా ఆ R&R ప్యాకేజీలో ఉండే వాళ్ళకి రేపు ఇతర దేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ప్రజా అవసరాల కోసం మొత్తం నీరు మరి అక్కడి నుంచే హిరమండలం నుంచి తీసుకురావాలని మేము మాటిచ్చాం. తెస్తామని ఏర్పాట్లు కూడా చేశాం, నిధులు కూడా శాంక్షన్ చేశాం. ఇప్పుడు ఆ నీటిని రప్పిస్తున్నారా? అక్కడ సాల్ట్ వాటర్ ఉంది. ఈ పరిస్థితుల్లో నువ్వేం చేయబోతున్నావు అచ్చెన్నాయుడు క్లారిటీ ఇవ్వాలి. ఎవరో బిడ్డల కంటే ఎత్తేసుకోవటం కాదు, మేం తెచ్చాం పోర్టు, మా జగనన్న తెచ్చాడు. జగనన్న తెచ్చినటువంటి పోర్టుని ఎప్పుడు పూర్తి చేయబోతున్నారు? ఎప్పుడు స్థానిక సమస్యలు పరిష్కరించబోతున్నారు? ఇంకో మాట విన్నాను, కూటమి ప్రభుత్వం బడ్జెట్ కూడా పెట్టుకోలేని దౌర్భాగ్యమైన స్థితిలో, దిక్కుమాలిన స్థితిలో ఉంది అనడానికి ఇదే నిదర్శనం. బడ్జెట్ సమావేశాలు ఎందుకు పెట్టలేదు? అసలు ఫుల్ బడ్జెట్ ఎందుకు పెట్టలేకపోయారు? చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రానికి అప్పు 15 లక్షల కోట్లు అని చెప్పాడు. మరికొద్ది రోజుల తర్వాత 14 లక్షల కోట్ల అప్పు అని చెప్పాడు. ఆ తర్వాత సాక్షాత్ గవర్నర్ గారి చేత, గవర్నర్ గారి ప్రసంగంలో గవర్నర్ గారి చేత అబద్ధం ఆడించాడు, 10 లక్షల కోట్లు అన్నాడు. కానీ నిజానికి నిన్న బడ్జెట్ బుక్లో చంద్రబాబు నాయుడు సాక్షాత్ ప్రవేశపెట్టిన బడ్జెట్ బుక్లో చూస్తే 6,42,000 కోట్ల అప్పు ఉంది. అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఉమ్మడి రాష్ట్రంగా ఉండి విడిపోయిన తర్వాత వచ్చిన అప్పు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అప్పు కూడా మేము ఒక పోర్టు తీసుకొచ్చాం. 25,000 మంది నిరుద్యోగులకి ఉద్యోగ కల్పనకు చేయటానికి మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారే భావనపాడు, భావనపాడు, భావనపాడు పోర్ట్ అని. భావనపాడులో నిర్మాణం సాధ్యం కాదు, మూలపేటలో అయితే అవుతుంది. భావనపాడులో 2 గ్రామాలు అక్కడ R&R package కింద మార్చాలి, సంఖ్య ఎక్కువ ఉంది. అదే మూలపేట విష్ణుచక్రం గ్రామాలు తీస్తే 600 పీడిఎఫ్లతో అక్కడ పోర్టు నిర్మాణం చేయొచ్చు. భూమి కూడా 1250 ఎకరాలు. మీరేం చెప్పారు? చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు, ఇదే రామ్మోహన్ నాయుడు ఏం చెప్పారు? భావనపాడులో పోర్టు కావాలంటే 15,000 ఎకరాలు కావాలన్నారు.
ఎవడబ్బ సొమ్మని 15,000 ఎకరాలు మీరు కావాలని ఆ రోజు భూసేకరణ ప్రయత్నం చేశారు. అంటే భావనపాడు, మర్రిపాడు, ఆ సెలగపేట, నౌపడ గ్రామం వరకు 15,000 ఎకరాలు కావాలంట పోర్టు నిర్మాణం చేయడానికి, భావనపాడు పోర్టు నిర్మాణానికి. నేను ఆ రోజే ప్రశ్నించాను, 15,000 ఎకరాలు దేనికి? ఈ ల్యాండ్ బ్యాంక్ ఏం చేయబోతున్నారు? విశాఖపట్నంలో 1,600 ఎకరాల్లో పోర్టు ఉందే, ముంబైలో 2,200 ఎకరాల్లో పోర్టు ఉందే, భారతదేశంలో ఏ పోర్టు చూసుకున్నా కనీసం 2,500 ఎకరాలకు దాటలేదే, మీరెందుకు 15,000 ఎకరాలు అడుగుతున్నారని ప్రశ్నించాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో, జగనన్న నాయకత్వంలో, జగనన్న ముఖ్యమంత్రిగా 1,250 ఎకరాల్లో మాత్రమే మూలపేట పోర్టు తీసుకొచ్చాం. ఇప్పుడు సాధారణంగా ఈ దేశ చరిత్రలో 1964 నుంచి చూసుకుంటే ఈరోజు 24 అంటే 60 సంవత్సరాల చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఈ దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు నిర్ణయం చేసింది. పిఎస్సి అధ్యక్షుడిగా ఎవరికి ఇస్తారు? చైర్మన్గా అపోజిషన్ పార్టీకి ఇస్తారు. అపోజిషన్ పార్టీకి ఇచ్చేటప్పుడు మెజారిటీ అక్కర్లేదు. పార్లమెంట్లో 2 స్థానాలు ఉన్నప్పుడు కూడా పిఎస్సి ఇచ్చారు బీజేపీకి. 22 మంది ఉన్న రోజు కూడా అపోజిషన్కి ఇచ్చారు. పిఎస్సి అంటే ఏంటి? ప్రజా పద్దుల కమిటీ. అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలనా విధానాల మీద, ప్రభుత్వపు లెక్కలపైన నిగ్గుదీసి అడిగే అవకాశం ప్రతిపక్షానికి ఇస్తారు. ఒక పెద్ద సీనియర్ నాయకులు పెదిరెడ్డి లాంటి వాళ్ళు నామినేషన్ వేస్తే దానికి అక్రమంగా ఎన్నిక జరిపి పెదిరెడ్డి గారికి పిఎస్సి ఇవ్వడానికి ఇష్టం లేక, అంటే ప్రతిపక్షానికి ఇవ్వాలి, ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కాదు, ప్రతిపక్షానికి ఇవ్వాలి. అది ప్రతిపక్షానికి ఇస్తేనే ప్రశ్నలు వస్తాయి. అసలు రైతుల విషయానికి సంబంధించి ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రి అచ్చెన్నాయుడు నడ్డి విరగ్గొట్టాడు ఈ రాష్ట్రంలో రైతులు. అచ్చెన్నాయుడిని మేము సూటిగా ప్రశ్నించాం. విత్తనం నుంచి విక్రయం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతు భరోసా కింద 13,500 ఇచ్చి ప్రతి ఎకరా కూడా ఇన్సూరెన్స్ కట్టి పంట రుణాలు కూడా ఇప్పించి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇస్తూ కోతలు కోస్తున్న సమయానికల్లా ప్రతి పొలానికి కల్లానికి నేరుగా అధికారులే వెళ్ళి ఆ ధాన్యానికి చెక్ చేసి ఆ ధాన్యాన్ని మాయిశ్చర్ టెస్ట్ చేసిన తర్వాత ధాన్యానికి ధర నిర్ణయించి ప్రభుత్వ మద్దతు ధర ప్రకటించి ఆ ప్రభుత్వ మద్దతు ధరతో పాటు హమాలీల ఛార్జీలు యాడ్ చేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ను కూడా యాడ్ చేసి అన్నీ ఇవ్వటం, గోనె సంచుల ఖర్చులు కూడా యాడ్ చేసి ప్రతి రైతన్న అకౌంట్లో వేయటం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు నిన్నటితో ముగిశాయి.
బడ్జెట్ సమావేశాలని చెప్పుకోవటానికి సిగ్గుచేటు. ఎంత అసభ్యంగా ఉందంటే భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇలా జరిగిందేమో. సాధారణంగా ఎన్నికలు ఏ ఏడాది అయితే జరుగుతాయో ఆ ఏడాది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు. ఎందుకంటే ఎన్నికలకు వెళ్ళటానికి ముందు. మరి ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ నెలలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారాలు చేసిన తర్వాత అప్పుడు ఫుల్ బడ్జెట్ పెట్టారు. ఇది ఆనవాయితీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా జూన్ నెలలో ప్రభుత్వాన్ని చేపట్టిన తర్వాత ఫుల్ బడ్జెట్ 2 లక్షల కోట్లతో పెట్టడం జరిగింది. అది ఆనవాయితీ ఎప్పుడు. కానీ విచిత్రమైనటువంటి పద్ధతిని ప్రవేశపెట్టారు. ఈసారి బడ్జెట్ అన్నది ఫుల్ బడ్జెట్ పెట్టకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మళ్ళీ రెండోసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ 4 నెలలకు పెట్టారు. అంటే సెప్టెంబర్ అక్టోబర్తో పూర్తవుతుంది. ఇప్పుడు ఫుల్ బడ్జెట్ పెట్టారు.
ఆయన బుర్ర మీద పెట్టి అడిగిల్లు.
అంటే ఇప్పుడు ఫుల్ బడ్జెట్ ఈ నెలలో పెడితే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, అంటే మార్చిలో మళ్ళీ బడ్జెట్ వస్తుంది.
వెళ్ళు.
మళ్ళీ బడ్జెట్ పెట్టుకోవాలి, మళ్ళీ బడ్జెట్ సమావేశాలు పెట్టుకోవాలి. బడ్జెట్ సమావేశాలు పూర్తవుతున్నాయి, మళ్ళీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఇది చరిత్రలో ఎక్కడా లేదు.